నిన్న దీపావళి సందర్భంగా భాగ్యనగరం అంతా కూడా టపాసుల మోత మోగింది. దీంతో పాటు ఎంత శబ్దం అయితే మోగిందో దాంతో పాటు వాయు కాలుష్యం కూడా అంతే నమోదైంది. ఏదైతే ఇండెక్స్ 338 నమోదైంది నిన్న రాత్రి వరకు కూడా. దాదాపుగా ఆ నమోదు ఏదైతే ఇండెక్స్ ఉంటుందో అది నార్మల్ స్టేజ్లో అయితే 70 నుంచి 80 వరకు ఉంటుంది. కానీ నిన్న దీపావళి సందర్భంగా బాంబులు కాల్చడంతో అయితే దీని ఇండెక్స్ ఏదైతే ఉందో అది 338కి అయితే పెరిగినట్టు కూడా తెలుస్తుంది. భాగ్యనగరంలో ఒక్కసారిగా పొగ మంచుతో కమ్ముకుపోయి అంత దాదాపు మొత్తం నల్లగా మారిపోవడం అయితే మనం చూసాము. అంతపాటు నిన్న చూసుకున్నట్లయితే ఉదయము ఏదైతే ఇండెక్స్ ఉంటుందో అది 60 నుండి 70 వరకు ఉండడము, తర్వాత దాని నమోదు అనేది సాయంత్రం వరకు కూడా బాంబులు స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా దాని సంఖ్య అనేది 300 దాటడం అయితే మనం చూడొచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఢిల్లీ ఉందో ఢిల్లీలో కూడా మనం చూస్తున్నాము, అక్కడ వాతావరణం అనేది వాయు కాలుష్యం అనేది పెరిగి అక్కడ ఉన్నటువంటి వాహనాలను కూడా బ్యాన్ చేసి అక్కడ దాదాపు ఏవైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటాయో వాటిని తీసుకురావాలంటూ కూడా అక్కడ ఢిల్లీ ప్రభుత్వం చూస్తుంది. ఆ తర్వాత అంత పాపులేషన్ ఉన్న సిటీ ఏదైతే ఉందో హైదరాబాద్, అక్కడ ఇక్కడ మనం ఢిల్లీలో ఏదైతే సెన్సెక్స్ నమోదవడం చూసామో అంత నిన్న మనం ఇక్కడ నమోదవడం అయితే చూసాము. ఇంత వాయు కాలుష్యం అనేది మొదటిసారిగా ఇంత నగరంలో వాయువు అనేది పూర్తిగా వాయు కాలుష్యం ఏర్పడడం అయితే మనం చూసాము. ఇది నిన్న దీపావళి సందర్భంగా ఏదైతే బాంబులు పేల్చడం వల్లనే వాయు కాలుష్యం ఏర్పడిందని దాదాపు చాలా మందికి గ్రీన్ క్రాకర్స్కి అనుమతి ఇచ్చినప్పటికీ కూడా చాలా మంది ఏవైతే క్రాకర్స్ పేల్చారో వాటి వల్లనే ఈ వాయు కాలుష్యం ఇంతగానం పెరిగిందని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా భాగ్యనగరంలో ఉన్నటువంటి ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కూడా చాలా వరకు కూడా నల్లటి వాయు కాలుష్యం అయితే మనం చూస్తున్నాం. దాదాపు నగరం మొత్తం కూడా క్రాకర్స్ షాప్స్ అనేవి అధిక సంఖ్యలో పెరిగిపోయాయి. గ్రీన్ క్రాకర్స్కి అనుమతి ఇచ్చినప్పటికీ కూడా ఏవైతే క్రాకర్ షాప్స్ ఉంటాయో అవన్నీ కూడా భారీగా వేరే క్రాకర్స్ ఉంటాయో వాటికి కూడా అమ్మడం అనేది జరిగింది. దాదాపు ఇప్పటి వరకు కూడా మనం చూసాము ఆ నగరంలో భాగ్యనగరంలో ఎక్కడైతే మొత్తం అంతటా కూడా పెద్ద పెద్ద శబ్దాలతో కావచ్చు బాంబులు అయితే పేలడం జరిగింది. దాంతోపాటు ఎంత మనం ఉదయం నుంచి చూసుకున్నట్లయితే సాయంత్రం వరకు కూడా నార్మల్ స్టేజ్లో ఉన్నటువంటి సెన్సెక్స్ అనేది ఈవినింగ్ 6 నుంచి ఆ నగరంలో బాంబులు పేలడంతో ఆ ఏదైతే క్రాకర్స్ ఉంటాయో వాటి వల్ల దాదాపు 300కు దాటినైతే మనం చూస్తున్నాము. ఇది 6 గంటల నుంచి రాత్రి 8 గంటలకు కూడా 8 గంటల వరకు కూడా ఈ బాంబుల మోత అనేది హైదరాబాద్ నగరంలో కూడా మోగుతూనే ఉంది. దాదాపు 300 పై చేయిగానే ఉంది కానీ తగ్గలేదు. తర్వాతకి ఈ రోజు ఏదైతే ఉందో ఈ రోజు కూడా క్రాకర్స్ వాయు కాలుష్యం అనేది కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. ఉదయం 6 గంటల దాకా కూడా కొద్దిపాటిగా తగ్గుతూ వస్తుంది. 300కు పైగా ఉన్నటువంటి వాయు కాలుష్యం అనేది దాదాపు ఈరోజు ఉదయానికి 200కు తగ్గుతూ వస్తుంది. ఇంత కాలుష్యం ఏర్పడడానికి కారణం ఏవైతే క్రాకర్స్ ఉన్నాయో వాటిని బ్యాన్ చేసినప్పటికీ కూడా చాలామంది పెద్ద పెద్ద టపాసులు కావచ్చు, అటు లక్ష్మీ బాంబులు కావచ్చు, అవన్నీ తీసుకొచ్చి కూడా ఇంత కాలుష్యానికి కారణమయ్యారు. ఇంత పాపులేషన్ ఉన్న దగ్గర కూడా వాయు కాలుష్యం ఇంత ఉంటే శ్వాసకోశ ఏదైతే వ్యాధులు ఉంటాయో అవన్నీ కూడా ఎక్కువయ్యే బాధ ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు ఏదైతే వాయు కాలుష్యం ఏర్పడిందో అది తగ్గిపోవడానికి ఇంకా వారం రోజుల వరకు పట్టొచ్చు అని కూడా అంటారు. మనం చూసాము నిన్న ఏదైతే దీపావళి సందర్భంగా భాగ్యనగరం మొత్తం కూడా టపాసుల మోత మోగింది. దాంతోపాటు ఇంతపాటు వాయు కాలుష్యం ఏర్పడడం వల్ల కూడా చాలా మంది ప్రజలు కూడా ఇబ్బందులు పడుతూ బయటికి రావాలంటే కూడా పొగమంచు ఏదైతే ఉంటుందో దాంట్లో వచ్చినట్లయితే చాలా మందికి శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళకి కూడా చాలా ఆ చుట్టుపక్కల ఏదైతే వాయు కాలుష్యం ఏర్పడిందో ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా చాలా ఇబ్బందులకు గురయ్యారు. ఇంతపాటు వాయు కాలుష్యం అని ఏర్పడ్డము ఢిల్లీ తర్వాత హైదరాబాద్ నగరంలో ఇంతపాటు అనేది ఇదే మొదటిసారి ఇంత నమోదవ్వడం పైన కూడా భాగ్యనగరం ప్రజలు కూడా ఆలోచించి దీపావళి పండగ అనేది దాదాపు అందరూ కూడా దీపాలను వెలిగించి చాలా సంబరంగా జరుపుకుంటారు. కానీ ఏవైతే క్రాకర్స్ అనే ఫెస్టివల్ మొదలైందో ఆ తర్వాత నుంచి కూడా శబ్ద కాలుష్యం కావచ్చు, అటు వాయు కాలుష్యం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఎక్కువైతూ వస్తున్నాయి. దీన్ని ఎంకరేజ్ చేస్తూ కూడా ముందుకు తీసుకువెళ్తూ ఇంత వాయు కాలుష్యానికి కావచ్చు, అటు ఆ శబ్దాలు అనేవి కూడా చాలా మంది ప్రజలు కూడా ఆందోళనకు గురవుతున్నారు. ఆ శబ్దం ఒక్కసారి ఏదైనా బాంబును వెలిగించిన తర్వాత కూడా ఆ బాంబు అనేది చాలా గట్టిగా మోగడంతో కూడా ఆ భూమంతా కంపించినట్టు కూడా ప్రజలంతా భయభ్రాంతులకు గురవడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఆ శబ్దాలకు కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. దాంతోపాటు ఇంత వాయు కాలుష్యం అనేది ఏర్పడడం కూడా భాగ్యనగరంలో అయితే మనం చూస్తున్నాం. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.